శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చక్కటి వార్త. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరందరూ ఎంతో ఆదరాభిమానాలతో ఈ యొక్క రాశి ఫలాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మీరు చక్కగా సహకరిస్తూ వస్తున్నారు, వీక్షిస్తూ మీ యొక్క చక్కటి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అయితే కామెంట్స్ రూపంలో మనకు కొన్ని విషయాలు వాళ్ళు తెలియచేయడం జరిగింది. ఎందుకంటే మేము పుట్టిన డేట్ ప్రకారం కూడా చూసుకుంటున్నాము కాబట్టి మేము పుట్టినటువంటి డేట్ అనేటువంటి దాని ప్రకారం కూడా మేము ఎలా చూసుకోవాలి, ఏ రాశి ప్రకారం మేము ముందుకు వెళ్ళాలి అని మాకు నక్షత్రాలు తెలియవు, డేట్స్ మాత్రమే తెలుసు, సంవత్సరాలు తెలియవు అని చెప్తున్నారు. కాబట్టి వీళ్ళందరి యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంత్లో ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు కూడా జన్మిస్తే ఏ రాశికి సంబంధించి ఉంటుందో ప్రస్తుత నవీన కాలానికి ఈ యొక్క సంచార ప్రభావాన్ని గణనలో తీసుకొని తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా మీకు నక్షత్రము రాశి కనుక తెలిసినట్లయితే వాటి ప్రకారం ఆ రాశి ప్రకారం మీరు వెళ్ళండి. మాకు నక్షత్రము రాశివి తెలియదండి, కానీ మా పుట్టిన డేట్ ఒక్కటే తెలుసు, దాని ప్రకారం మేము చూసుకొని వెళ్తున్నామంటే ఇప్పుడు నవీకరించి ఆ యొక్క పుట్టిన డేట్ ప్రకారం కూడా మనం రాశి ఫలాలకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేస్తున్నాం. ఇక ఈ సంవత్సరం అనగా ఆగస్టు నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలియజేసుకుందాం. ఇక గురువు మిథున రాశిలో 20వ తారీఖు వరకు శుక్రుడు మిథున రాశిలో, 21వ తారీఖు నుంచి శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం, బుధుడు 31వ తారీఖు వరకు కూడా ఈ యొక్క సంబంధించినటువంటి కర్కాటక రాశిలోని సంచారం చేస్తున్నాడు. ఇక 17వ తారీఖు నుంచి రవి మీకు సింహరాశిలో, కేతువు సింహరాశిలో, అలాగే కుజుడు కూడా 31 వరకు కన్యారాశిలో, రాహువు కుంభరాశిలో, అలాగే శని వక్రీకరించి మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా 12 రాశుల వారికి సంబంధించినటువంటి ఫలితాల గురించి మనం క్లుప్తంగా, అంటే ఏ ఏ రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, మంచి చెడు, మానసిక సంతోషము, ఆందోళన, ఇలాంటి వివరాలు మరియు గ్రహ సంచారాలు అనగా గ్రహాలు మారినటువంటి కారణం చేత ఎటువంటి యోగాలు అవయోగాలు కలుగుతాయనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక 16 ఆగస్టు నుంచి 31వ తారీఖు ఆగస్టు వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది. ఇక వీటితో పాటుగా 18 ఏప్రిల్ నుంచి మే 13వ తారీఖు వరకు మధ్యలో జన్మించినటువంటి వాళ్ళు మేషరాశికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఈ మధ్యలో జన్మించినటువంటి వాళ్ళు మేషరాశి విధానంగా చూసుకోవాలి కాబట్టి ఏ విధంగా వారికి ఉండబోతుంది అనేటువంటి విషయం గురించి తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశి వారికి చూసుకున్నట్లయితే గురు సంచార ప్రభావం వలన సామాన్యమైనటువంటి ఫలితాలు మాత్రమే కలుగుతాయి. అంతేకాకుండా ఇతరుల వలన నమ్మి మోసపోయే అవకాశాలు ఈ యొక్క పక్షంలో కనబడుతుంది. కాబట్టి ఇతరులని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నం చేయకండి. అలాగే శుక్రుడు కూడాను సంచార ప్రభావం వలన అనుకూలంగా ఉండడము, అలాగే నూతన వ్యక్తుల పరిచయ ప్రభావం అవ్వడము, 21వ తారీఖు నుంచి వాహన కొనుగోలు, గృహ మార్పు లేదా చక్కగా వైభవోపేతమైనటువంటి జీవితాన్ని గడపడానికి కనుక చక్కటి దుస్తులు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం గోచరమవుతుంది. ఇక బుధగ్రహ సంచార ప్రభావము ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంపూర్ణంగా యోగకాలంగా ఉండడము, అన్ని విధాలుగా విద్యార్థులకి ప్రధానంగా విద్య యందు లాభము అనేటువంటిది కలుగుతుంది. అలాగే వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకి దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల్లో విజయాలు లభిస్తాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రవిగ్రహ సంచార ప్రభావమే కొంత ఆందోళన కలిగించేటువంటిది. ఇక ప్రధానంగా 16వ తారీఖు వరకు కూడా 16వ తారీఖు రోజున కొంత ఆందోళనగా ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి ప్రశాంతత లేని జీవితాన్ని, అనగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బిజీ స్కెడ్యూల్ ఉండడం వల్ల కావచ్చు, ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి తలెత్తుతాయి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక కుజగ్రహ సంచార ప్రభావము ఈ మేషరాశి వారికి సంపూర్ణంగా యోగించేటువంటి కాలముగా చెప్పబడుతుంది. అన్ని విధాలుగా యోగకాలంగా ఉండడము, అలాగే ధైర్య సాహసాలు ప్రదర్శించి మీ యొక్క పనులన్నీ కూడా చక్కబెట్టుకోవడము, అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయం కుజగ్రహ సంచార ప్రభావం. ఇక రాహుగ్రహ ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా మీకు తెలియకుండానే మీకు వచ్చేటువంటి ఆపదలు మిమ్మల్ని దాటి వెళతాయి. అనగా మిమ్మల్ని ఏమాత్రం కూడా బాధించకుండా ఉండడం అన్ని విషయాల్లో మీకు యోగకాలంగా ఉంటుంది. అయితే ఈ యొక్క శని ద్వాదశ స్థానంలో స్థితి పొంది ఉండి వక్రీకరించినటువంటి కారణం చేత శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. అంటే ఖర్చులు ఉన్నా ఆదాయం కూడా అంతే విధంగా ఉంటుంది. తద్వారా ఎటువంటి లాభం లేకపోయినప్పటికీ కూడా సంతోషకరమైన జీవితం శని వక్రీకరించినటువంటి కారణం చేత పొందుతారు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే రవి మరియు అలాగే గురుగ్రహ ప్రభావము అనుకూలంగా లేదు. మిగతా గ్రహాలన్నీ కూడాను సంపూర్ణంగా యోగిస్తున్నటువంటి కారణం చేత మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ముఖ్యంగా కుటుంబంలో కుటుంబ వ్యక్తుల చేత ప్రేమ అభిమానాలు పొందుతారు. అలాగే విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చక్కగా బహుమతుల రూపంలో మీకు ఆనందాన్ని కలగజేసేటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. తద్వారా ఆనందకరమైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా సంతానం గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల దిగులు అనేటువంటిది పెట్టుకుంటారు. ఎవరిని నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వకండి. అయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి చక్కటి ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. కోరుకున్న చోట యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభించి తీరుతుందని చెప్పవచ్చు. నిరుద్యోగస్తులకి మాత్రం కాస్త గడ్డు కాలంగానే చెప్పవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కష్టపడే ప్రయత్నము, అందున ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచించి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో చక్కగా మీరు ఇంటర్వ్యూలు చేయాలని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వివాహం కాని యువతి యువకులకి సంపూర్ణంగా యోగవంతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక సంతానాన్ని ఆశించేటువంటి వ్యక్తులు మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించాల్సినటువంటి చలువ పదార్థాలు తినాలి ఆడవాళ్ళు. అదేవిధంగా సంతానపరంగా ప్రయత్నం చేయాలనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా విష్ణు యొక్క ఆరాధన ఈ యొక్క మాసంలో చేస్తే మంచి సంతానం కలుగుతుంది అని చెప్పవచ్చు. ఇక ఏతావాత సంబంధించినటువంటి ఆగస్టు 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాలలో మంచి చెడు ఏ విధంగా ఉండబోతుంది, ఖర్చుల ఆదాయం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, 22వ తారీఖు రోజున చతుర్దశి అమావాస్య కలిసినటువంటి రోజున, ఈ విశిష్టమైనటువంటి శ్రావణ అమావాస్య రోజున మన పీఠంలో ఆధ్వర్యంలో తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే పితృదోష ప్రభావం ఉంటుంది. ఈ పితృదోష ప్రభావం వలన కుటుంబంలో ఎటువంటి అభివృద్ధి ఉండదు, ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు, పెళ్ళిళ్ళు కావు, సంతానం కలగదు. అలాగే అన్ని విధాలుగా అన్ని అవకాశాలు నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. కాబట్టి ఇటువంటి దోషములు ఎన్ని పూజలు చేసినా ఫలించవు. కాబట్టి ఇటువంటి వాటికి పరిహారంగా 22వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ కార్యక్రమంలో ఏ విధంగా పాల్గొనాలో పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే రాశి వారికి 16వ తారీఖు రోజున ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. బాధ్యతాయుతమైనటువంటి స్థితిలో ఉంటారు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో గడుపుతారు. ధనపరమైనటువంటి ఇబ్బందుల్ని తొలగించుకుంటారని చెప్పవచ్చు. ఇక 17, 18వ తారీఖులో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కుటుంబ పరంగా ఆందోళన అధికంగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉండదు, ఖర్చులు అధికంగా ఉంటాయి, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు ఉంటాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. ఇక 19, 20వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాని బాకీలు వసూలు అవుతాయి. ధనపరమైనటువంటి నష్టాలు అనేటువంటివి నివారణ అవుతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు స్త్రీలు సహాయ సహకారాలు అందించడం ద్వారా మీ యొక్క పనులన్నీ కూడా చక్కబెట్టుకుంటారు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక 21, 22వ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. వాహనపరంగా మరమ్మతులకి అలాగే ఇంట్లో గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ఆందోళనకరమైన జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చు. ఇక 23, 24, 25 తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు, జ్వరంతో బాధపడే అవకాశము, అకస్మాత్తుగా అనారోగ్యం చేయడం లాంటివి ఉంటాయి. అలాగే సంతానపరంగా ఆలోచన చేయాలి. వృధా కాలయాపన చేస్తారు. ఏ పని యందు ఆసక్తి ఉండదు, కాలము వేస్ట్ అవుతుందని చెప్పవచ్చు. ఇక 26, 27, 28, 29, 30 ఈ తేదీలలో మీ యొక్క ధైర్య సాహసాలే మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా జీవితం ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అలాగే ఎదుటి వారి యొక్క సహాయ సహకారాలు పొందడం ద్వారా మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం, తద్వారా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. విందులు వినోదాలు పాల్గొంటారు. ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 31వ తారీఖు రోజున మాత్రం కాస్త ఆందోళనకరమైనటువంటి జీవితం, ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నట్టుగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానంగా చూసుకున్నట్లయితే 21, 22, 23, 24, 25 మరియు 31 తారీఖుల్లో ప్రశాంతకరమైన జీవితాన్ని గడపలేరు. కావున సర్దుబాటు చేసుకుని ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేసుకుంటే మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. చక్కగా మీకు సంబంధించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వారు సమస్యల నివారణ కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేసుకుంటే మరింత మెరుగైనటువంటి ఫలితాల్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.